రాష్ట్రంలో మహిళలకు శుభవార్త. aadabidda nidhi పథకంకి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. aadabidda nidhi పథకంపై తాజా సమాచారంతో మేము ముందుకైతే వచ్చాను. రాష్ట్ర వ్యాప్తంగా 18 ఏళ్ళు నిండి 59 ఏళ్ల మధ్య ఉన్న మహిళలందరికీ కూడా aadabidda nidhi పథకం ద్వారా 1500 రూపాయలు అయితే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది కదా. సో ఈ పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక అప్డేట్ అయితే విడుదలైతే చేసిందనమాట. సూపర్ సిక్స్ హామీలో భాగంగా ప్రతి మహిళకు కూడా, మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి మహిళకు కూడా నెలకు 1500 రూపాయలు ఆర్థిక సాయం అయితే చేస్తామని చెప్పారు కదా. ఈ పథకానికి సంబంధించి తాజా సమాచారం అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు ఏదైతే హామీ ఇచ్చిందో aadabidda nidhi పథకం ద్వారా ఒక్కొక్కరికి 1500 రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి దీనికి సంబంధించి నిర్ధారణకు సంబంధించి చాలామంది అయితే కన్ఫ్యూజన్ అయితే క్లారిటీ ఇచ్చారన్నమాట. ఒకటి రేషన్ కార్డు, రెండు ఆధార్ కార్డు. రేషన్ కార్డులో ఉన్న వయసు ప్రామాణికంగా తీసుకుంటారా, ఆధార్ కార్డులో ఉన్న వయసు ప్రామాణికంగా తీసుకుంటారా అనే దానికి సంబంధించి క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఆధార్ కార్డులో ఉన్న వయసునే ప్రామాణికంగా తీసుకుంటామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఆధార్ కార్డులో ఏదైతే వయసు ఉందో ఆ వయసునే ప్రామాణికంగా తీసుకొని 18 సంవత్సరాలు నిండిన వారికి, 59 సంవత్సరాలు లోపున్న వారందరికీ కూడా ఆడబిడ్డ నిధులు అనేవి, అంటే నిధులు అనేది నెలకి 1500 అనేది జూన్ నెల నుంచి అయితే ప్రారంభిస్తా ఉన్నట్టుగా ప్రాథమిక సమాచారం అయితే రావడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం అన్నమాట ఈ పథకానికి సంబంధించి. అందుకే మీకు ఈ వీడియో చేయడం జరిగింది. ఆధార్ కార్డుని బేస్ చేసుకొని మనకి aadabidda nidhi పథకం డబ్బులు అయితే విడుదల చేయబోతూ ఉన్నారు. సో ఇది తాజా సమాచారం. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ ఇస్తూ ఉంటాను మీకు పథకాలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.